హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం maruti Suzuki Ciaz అయితే తీసుకురావడం జరిగింది. ZDI top end variant అండి. ఫ్రెండ్స్, ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కారు ప్రస్తుతానికి తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అని మన కార్ బజార్లో అయితే ఉందండి. రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ కారు నమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి. మీరు కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయ్యుండి మీ కార్లను సేల్ చేసుకోవాలనుకుంటే మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ప్రస్తుతానికి ఖమ్మంలో అయితే ఉంది. ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్ అయితే ఉందండి. 2017 car, Ciaz ZDI top end variant, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. 68,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. Diesel car, manual gears, first owner car అండి. కండిషన్ విషయంలో ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే 50 నుండి 60% స్టెప్నీ టైర్తో సహా 5 టైర్స్ ఉన్నాయి. అలాగే కంపెనీ ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే వస్తాయి. మైలేజ్ నెంబర్ 1 మైలేజ్ అయితే వచ్చింది. ఈ కారు చూసుకున్నట్లయితే 20 నుంచి 25 మధ్యలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద మైలేజ్ అయితే వచ్చింది. SHVS smart hybrid engine car అండి ఈ కారు. అలాగే ఏసీ చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. Automatic climate control AC, music system వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ ఉన్నాయి. ఈ కారుకి 2 కీస్ ఉన్నాయి, ఒక కీ అన్యూజ్ అండి. అలాగే సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse parking camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే రివర్స్ కెమెరా కూడా అయితే ఉంది. సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే చాక్లెట్ కలర్ కార్ అండి. Chocolate colour car, second hand car. ఎప్పుడైనా సెకండ్ హ్యాండ్ కారే. అక్కడక్కడ గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేవి జరుగుతాయి, అయితే కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వెనకాల డిక్కీలో బూట్లో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీ డోర్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే ఫ్రంట్ 2 యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. కంపెనీ పేస్టింగ్తో 2 లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదు. ఇన్సూరెన్స్ మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. కారు ధర 5,45,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. 5,45,000 రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, maruti Suzuki Ciaz ZDI అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపుగా 90 నుండి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్, గ్రిల్, ఫాగ్ ల్యాంప్స్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, నీట్గా ఉంది. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 50-60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్స్ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. అలాగే టైర్ చూడొచ్చు, ఒక 50-60% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల 2 టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ పర్ఫెక్ట్గా ఉంది.
అలాగే బూట్ ఓపెన్ ఫంక్షన్ అనేది కీలో ఉంటుంది. బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ మాత్రం ఒక 50% ఉంది. మొత్తం కంపెనీ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డీజిల్ కార్ అండి, మంచి మైలేజ్ అయితే వస్తుంది. అలాగే చూడొచ్చు, టైర్ 50-60% ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కిరాయిలు కూడా బాగుంటుందండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే పేస్ట్ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. రియర్ ఏసీ వెంట్స్ ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. ఫోల్డబుల్ మిర్రర్స్ ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. కంట్రోల్స్ కూడా మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. ఇంటీరియర్ లుక్ చాలా నీట్గా ఉందండి. సీట్ కవర్స్ 80% ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ని స్టార్ట్ చేయాలంటే పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే ఆడియో బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే 68,000 తిరిగిందండి, జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు, టైర్ వచ్చేసి ఒక 50% టైర్ ఉంది. ఎలైవీలో ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. టైమింగ్ చైన్ మారలేదు, చూడొచ్చు. అలాగే ఎక్కడ ఇంజిన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కానీ ఆయిల్ చమ్మలు కానీ అయితే ఏం లేవు. యాప్రాన్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కూడా కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ కొత్త బ్యాటరీ అండి. దాదాపుగా 2 మంత్స్ అవుతుంది బ్యాటరీ వేసి, కొత్త బ్యాటరీ. అలాగే ABS ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజన్ పర్ఫెక్ట్గా ఉందండి. 2017 Maruti Suzuki Ciaz ZDI variant 68,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్, 2 కీలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. 5,45,000 రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.